గారు ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి మీకు తెలుసు కాబట్టి ఎప్పుడైనా మద్యం షాప్లోకి వెళ్ళడం కానీ తాగడం కానీ మీరు చూసారా లేదు లేదు నేను పది సంవత్సరాలు రాత్రనక పగలనక కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేశాము ముగ్గురం ఒకే కార్లో వెళ్ళే వాళ్ళం రోడ్డు మీద పడుకునే వాళ్ళం కొన్ని కొన్నిసార్లు ఏ రోజు కూడా మేము ఆ వ్యక్తిని ఆ విధంగా చూడలేదు ఆ పది గంటల సీసీటీవీ ఫుటేజ్ మా కాదు ఏ విధంగా చెప్తున్నా అంటే ఒకవేళ లాబొరేటరీ నుంచి ప్రవీణ అని చెప్పినా కానీ మేము నమ్మము అది పచ్చి తాగుబోతు ఆ విధంగా అన్ని రకాలుగా తాగడండి సస్తానికి తాగినట్టుంది అదేదో అంత ఎంఎల్ ఇతల ఆల్కహాల్ శరీరంలో వెళ్ళిన కాతం డయాబెటిక్ చాలా మందికి తెలియదు అతను డయాబెటిక్ అని మనిషి బతకడు అంత తాగుతే అన్ని గంటలు ప్రయాణం కూడా చేయలేదు కాబట్టి కృపత్రుల చోటుకెళ్ళ ప్రతి గ్రామానికి వెళ్ళేవాడు ట్వంటీ ట్వంటీ సెవెన్ వరకు కూడా నా క్యాలెండర్ ఫ్రీగా లేదు ఎవరిని కూడా ఆ విధంగా చూడలేదు ఆ విధంగా తాగేవాడు అయితే ప్రతిరోజు తాగాలి లేదా వారానికి రెండు మూడు సార్లు తాగాల ఆ వ్యక్తి కాదు అతను నేను ఎక్కడ దెబ్బతిన్నట్టు బెనర్తో అన్న అన్న మా ఊడికి వచ్చిన బాధ ఏంటన్నా రోడ్డు మీద కూర్చున్నాడు ఆ విధంగా కూర్చున్నాడు మా కనుక్కు అన్న అని అడిగారు విజయవాడలో ఫుటేజ్ అది నా గుండె ఎట్లా అంటే కుళ్ళ ఇట్లా కూర్చొని ఏదో కోల్పోయినట్టు కృంగిపోయిన వ్యక్తిని ఇంతవరకు చూడలేదు చూడండి ఆ చిరునవ్వు పది సంవత్సరాలు అదే చిరునవ్వు చూసేవాడిని